శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం సత్సంగంలో శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్య శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇందులో అధ్యాయం సాయిబాబా బోధలు జీవిత కళ అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. మనం క్రితం సత్సంగంలో ఏం చెప్పుకున్నామంటే, ఇలా ధర్మరక్షణలో బలాన్ని వినియోగించ సమర్థుడు కానివాడు సరైన సాధకుడే కాడు అని చెప్పాం. అంటే మంచి బలం ఉన్నవాడు, అంటే మంచి దారుఢ్యం ఉండి బలం ఉన్నవాడు ఏం చేయాలంటే ధర్మరక్షణకు ఆ శక్తిని ఆ బలాన్ని వినియోగించాలి. అలా చేయకపోతే వాడు అసలు సరైన సాధకుడే కాడు అని చెప్పుకున్నాం. వైరాగ్యం పేరిట శరీరాన్ని శుష్కింపజేయడం తామస తపస్సు అని గీత కూడా నొక్కి చెబుతుంది. వైరాగ్యం వైరాగ్యం అని చెప్పేసి శరీరాన్ని శుష్కించేసుకోవడం అనమాట. అది కూడా తామస తపస్సు, అది సరైనది కాదు. అది కూడా తామస తపస్సుట. చూడండి, అది సాత్వికమేమీ కాదండి, అది చాలా ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. ఎందుకంటే శరీరం ఎందుకట్లా చక్కగా దాన్ని ఉంచుకోవాలంటే అది భగవంతుడు ఇచ్చింది మనకి కదా. మన శరీరం మంది కాదు, ఆయన ఇచ్చింది మనకి ఆ శరీరాన్ని. ఆయన ఇచ్చినది అన్న స్పృహలో ఉన్నవాడు ఎవరైనా సరే దాన్ని సరిగ్గా జాగ్రత్తగా ఉంచుకుంటారు, సరైన విధంగా దాన్ని ఉపయోగిస్తారు. పిచ్చి పిచ్చి వాటికి ఉపయోగించరు, అనారోగ్యకరంగా శరీరాన్ని ఉంచుకోరు, ఆరోగ్యంగా ఉంచుకుంటారు, శక్తివంతంగా ఉంచుకుంటారు, బలంగా ఉంటారు. ఆ బలాన్ని ధర్మరక్షణకే వినియోగిస్తారు. అందుకు దేహదారుఢ్యం, బలం, శక్తి అవన్నీ ధర్మరక్షణ కోసం. మరి కృష్ణుడు, రాముడు వీళ్ళందరూ చేసింది అదే కదా. బలరాముడు వీళ్ళందరూ ఎక్కడ చూసుకున్నా మనం వారు చేసిందంతా అదే అక్కడ. అందుకని వైరాగ్యం పేరిట శరీరాన్ని శుష్కింపజేయడం తామస తపస్సు అని గీత నొక్కి చెబుతోంది. అది తామస అంట. అదేదో సాత్వికం అనుకుంటారేమో, శరీరాన్ని ఇలా శుష్కించేసుకుని తినడం అనేసి, ఏమి కాదండి, అది తామస తపస్సుట అది. అందుకని ధర్మానికి హాని జరుగుతూ ఉంటే అసుక్తుడై చూస్తూ ఉండేవాడు అధర్మంతో చేయకలిపిన వాడేనని ధర్మశాస్త్రం కూడా చెప్పింట. ధర్మానికి అక్కడెక్కడైనా ధర్మగ్లాని కలుగుతున్నప్పుడు, ధర్మానికి హాని కలుగుతున్నప్పుడు చూస్తూ ఉండకూడదు. చూస్తూ ఉంటే మనం కూడా అధర్మంతో చేతులు కలిపిన వాళ్ళమే అవుతాము అని చెప్పారు. అలాంటి సమయంలో ఏంటంటే బ్రాహ్మణులు కూడా క్షాత్రం వహించాలని ధర్మశాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి. క్షాత్ర ధర్మాన్ని అవలంబించిన వాళ్ళు కూడా విఫలుడైతే బ్రాహ్మణులు కూడా క్షాత్రం వహించాలి అని చెప్పి. అంటే బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానానికే జీవితాలను అంకితం చేసిన వారు అని బ్రాహ్మణులు అంటే అక్కడ మీనింగ్ అదనమాట. బ్రహ్మజ్ఞానానికే వారి జీవితాలను అంకితం చేసిన వాళ్ళు బ్రాహ్మణులు కూడా క్షేత్రం వహించాలి అని చెప్పి చెప్పారనమాట. వివేకానందుడు కూడా మన జాతికి కావాల్సింది ఆత్మబలం మాత్రమే కాదని ఉక్కు వంటి కండబలం కూడా అవసరమని ఉద్ఘాటించారు. అహింసను ప్రధాన సూత్రంగా గ్రహించిన బౌద్ధ గురువులు కరాటే, తావో ఋషులు, కుంగ్ఫు వంటి యుద్ధ విద్యలను ధర్మరక్షణార్థం ఏర్పరచడం గమనార్హం అని చెప్పారు. ఇక్కడ ధర్మరక్షణలో తన కర్తవ్యాన్ని బలహీనత వలన తప్పుకుని పరమాత్మే తగిన శాస్తి చేస్తాడులే అనే మెట్ట వేదాంతం చెప్పేవారంతా అధర్మంతో చేతులు కలిపి ధర్మపన్నాల ముసుగులో దాక్కునేవారేనని గుర్తించాలి అని చెప్తున్నారు. ఇదంతా మనం చెప్పుకున్నాం. ఇది కాకుండా మోహిద్దీన్ తంబూలీది కూడా కుస్తీ పడడంలో అపజయాన్ని నిర్వికారంగా బాబా దాన్ని అంగీకరించారు. అంతేగాని తన అద్భుత శక్తులను ప్రయోగించి తంబూలిని శిక్షించలేదు. అతడు గనక అద్భుత శక్తులను అధర్మాచరణకు వినియోగిస్తే కనుక సాయి కూడా అతనిని అలానే నిగ్రహించేవారు అని చెప్తున్నారు. దానికి రుజువు ఏంటండి అంటే క్షుద్రశక్తి ప్రయోగించి ఒక భక్తునికి అన్నం వెంట్రుకల్లా కనిపించి కంపు కొట్టేలాగా చేస్తే సాయి ఆ బాధను తన యోగశక్తితో నివారించి అట్టి దుష్టుడికి ఆ శక్తులు నశింపజేసేలా చేసేవారు కదా అని చెప్పారనమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఒక అతను, దీనికి రుజువు ఏంటంటే ఒక అతను క్షుద్రశక్తి ప్రయోగించి భక్తునికి అన్నం వెంట్రుకలులా కనిపించేలా చేస్తాడు. అతను తినలేక పాపం చాలా బాధపడుతుంటే బాబా ఆయన యోగశక్తితో అతని ఆ బాధను నివారించి ఆ ఎవరైతే తన మీద ప్రయోగించాడో వాడి దుష్టశక్తులన్నీ నశించేలాగా చేశారనమాట. అలా ప్రయోగిస్తే బాబా కూడా చేసేవారు. కానీ తంబూలి అట్లా కాదు, అతను అలా చేయలేదు. అద్భుత శక్తులను అధర్మాచరణకు వినియోగిస్తే కనుక బాబా కూడా అతను అట్లాగే నిగ్రహించేవారు. వాడు అలా చేయలేదు కాబట్టి బాబా కూడా ఆ ఓటమి అంగీకరించి ఆయన వచ్చేసారు. ఏం ప్రయోగించలేదు, ఆయన అద్భుత శక్తుల్ని వాడి మీద ఏమీ చూపించలేదు అక్కడ తంబూలీకి. అదనమాట. ఇక్కడ ఇంకా నెక్స్ట్ ఇవాళ మనం ఏంటన్నది వాళ్ళు చదువుకుందాం. శరీరాన్ని సాటి జీవుల శ్రేయస్సు కొరకు శ్రమింపజేయాలి కానీ సోమరిగా ఉంచరాదన్న సూత్రాన్ని కూడా సాయి పాటించారు. ఎప్పుడు శరీరానికండి సాటి జీవుల, ఇతర జీవుల శ్రేయస్సు కొరకు శ్రమించాలట, అంతేగాని సోమరితనంగా ఉంచకూడదు అనే సూత్రాన్ని బాబా పాటించి చూపించారు. అంటే ఆయన ఎందుకు పాటించారు? మనల్ని కూడా అలా ఉండాలని చెప్పడానికే. విరామ సమయంలో ఒక బంజరు భూమిని చదును చేసి త్రవ్వి పూల మొక్కలు నాటి నీరు పోసి పువ్వులను భక్తులకు ఉచితంగా తీసుకొనిచ్చారు.
ఒక దానికి మనం ఏంటంటే ఆయన ఆచరణ ఎక్కడ చూడొచ్చు అంటే మనం దీన్ని విరామ సమయంలో ఒక బంజరు భూమిని ఆయన చక్కగా చదును చేశారట. చేసి తవ్వి మళ్ళీ దాంట్లో పూల మొక్కలు నాటి రోజు నీళ్లు పోసి చక్కగా చేసేసరికి పువ్వులు వచ్చేవి. ఆ పువ్వులందరినీ భక్తుల్ని తీసుకొని ఇచ్చేవారు, ఉచితంగా తీసుకొని ఇచ్చేవారట ఆయన. అంటే ఇతరుల కోసం ఆయన శ్రమించారు. అంటే సాటి జీవుల కోసం శ్రమించడం, వాళ్ళ కోసం. అంటే మన కోసం జనరల్గా మనం ఏం చేస్తాం, మన కోసం మనమే చేసుకుంటాం అన్నీ కదా. అలా కాకుండా ఏం చెప్తున్నారు అంటే మనం చూసుకుంటాము, చూసుకోమని కాదు, మనం ఖచ్చితంగా ఆ పనే చేస్తాము. కానీ బాబా ఏం చెప్తున్నారంటే, ఒరే సాటి జీవుల కోసం నీకున్న సమయాన్ని కాస్త వినియోగించు అని చెప్తున్నారు. ఆయన మొత్తం ఆయన సమయం అంతా దానికే పెట్టారు. కనీసం మనం కొద్ది సమయాన్నైనా సాటి జీవుల కోసం మనం కూడా శ్రమపడి చెయ్యాలి, అలా సోమరిగా మాత్రం కూర్చోకూడదు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అదైనా మనం గుర్తుపెట్టుకోవాలి. తరువాత భక్తులెందరో దర్శనార్థం వస్తుంటే వారికి తమతో సమయం గడిపే అవకాశం కల్పించాలని ఆ కృషిని ఆపి నిర్ణీత సమయాల్లో భిక్షకు మాత్రం వెళ్ళి వచ్చారు. తర్వాత తర్వాత ఏమైందంటే భక్తులు ఎంతోమంది బాబా దర్శనానికి వస్తుండేవారు. బాబాతో ఉండాలి అన్న పాపం వాళ్ళ ఇదితో వచ్చేవారు. అంటే ఏదో వచ్చి కష్టాలు చెప్పుకోవడము, ఆయన అనుగ్రహం కలగాలను, ఆయన సన్నిధిలో కూర్చోవాలను అట్లా వచ్చేవాళ్ళు. వచ్చేసరికి ఆయన ఏం చేశారు, వాళ్ళ కోసం సమయం పెట్టుకున్నారనమాట. వాళ్ళ కోసం ఉండేవారు. ఉండి నిర్ణీత సమయాల్లో భిక్షకు మాత్రం వెళ్ళి వచ్చేవారు. కొన్ని కొన్ని ఏదో 2 సార్లు 3 సార్లు అలా ఉంది కదా మనకి లీలామృతంలో ఉంటుంది. ఫస్ట్లో ఎక్కువ సార్లు వెళ్ళేవారు, తర్వాత తర్వాత అట్లా తగ్గించుకుంటూ వచ్చారు బాబా. అలా నిర్ణీత సమయాల్లో భిక్షకు మాత్రం ఆయన వెళ్ళి వచ్చేసి మిగతా అంతా భక్తుల కోసం ఆయన టైం అంతా కేటాయించేవారు అనమాట. ఇదే చూడండి మాస్టర్ గారి దగ్గర చూస్తే మనం అసలు మాస్టర్ గారి ఇంట్లో తలుపులు ఎప్పుడు అట్లా తెరిచే ఉండేవి, రాత్రి పగలు. అంటే ఎలా ఉండేదంటే నిరంతరం ఎప్పుడు భక్తులు వస్తూనే ఉండేవారు మాస్టర్ గారి దగ్గరికి. ఎప్పుడు రావడమే, ఆయన ఎప్పుడు టైం లేదని కానీ నాకు వీలు కాదని కానీ అట్లా ఉండేది కాదు. వారి కోసం ఆయన వచ్చి కూర్చునేవాళ్ళు, మాస్టర్ గారు మాట్లాడేవారు వచ్చి వాళ్ళతో, వాళ్ళ కష్టాలు విని వాళ్ళకి అన్నీ చెప్పి ఏం చేయాలో చెప్పడం, పాపం వాళ్ళందరికీ తీర్చడం, అలాగా ఎప్పుడు నిరంతరం మాస్టర్ గారు ఇతరుల కోసం, సాటి జీవుల కోసం, వచ్చే భక్తుల కోసం అలా నిరంతరం చేస్తూనే ఉండేవారు. అమ్మగారు కూడా అంతే, టైం అంతే, పొద్దున్నే 8ంటికి టకటక రెడీ అయిపోయి ఇక అందరూ దర్శనానికి వస్తారని చెప్పి రెడీగా ఆయన కూర్చునేవారు. అమ్మగారు కూర్చునేవారు రెడీ అయిపోయి, ఎందుకంటే వస్తారు అందరూ వచ్చి పాపం వాళ్ళ భక్తులు కష్టాలు ఇవి అవి చెప్పుకుంటారు, ఆవిడ సన్నిధి కోసం వస్తారు, అలా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వారి కోసం అన్నమాట సమయం.
ఉండేవారు. ఎవరు వచ్చినా రాకపోయినా ఆవిడ మాత్రం వచ్చే టైంకి ఉండేవారు, అటు కూర్చునేవాళ్ళు అంతే. ఒకళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా ఎంతమంది వచ్చినా అదేం కాదు, అంతే. ఆ టైం అట్లా పెట్టేవారు అంతే, ఉండేవారు అట్లా. ఎవరు రాకపోతే ఆవిడ పారాయణ చేసుకుంటూ అట్లా కూర్చునేవారు అంతే. ఈ టైం నుంచి ఈ టైం అంతే ఉండేవారు, దర్శనం టైం ఉండేవారు అట్లా అమ్మగారు. అదనమాట. అందుకని నిరంతరం భక్తుల కోసం అట్లా సమయాన్ని ఆయన పెట్టుకునేవారు, బాబా ఇచ్చేవారు. తాను భుజించటం మాని చివరి రోజుల్లో కూడా తన భిక్షపై ఆధారపడి జీవించే వారి కోసమని విధిగా భిక్ష చేస్తూనే ఉన్నారు. ఆయన ఎందుకు అట్లా అలాగా భిక్ష చేస్తూనే ఉన్నారు? చివరిలో కూడా బాబా అసలు లేవలేని పరిస్థితుల్లో కూడా ఆయన అప్పుడు కూడా ఉన్నప్పుడు ఆయన తినేవాళ్ళు కాదు. ఆయన ఉబ్బసం బాగా వచ్చినప్పుడు తినేవారు కాదు కదా. అట్లాంటప్పుడు కూడా ఆయన భిక్ష చేసేవారు. ఎందుకంటే భిక్షకు వచ్చేవాళ్ళు. ఎందుకంటే ఆ భిక్షపై ఆధారపడి జీవించే జీవుల కోసం, వాటి కోసం అని వచ్చే జీవులన్నీ తింటాయి కదా, ఆయన రోజు పెట్టేవారు దాంట్లో, ఆ జీవులన్నీ తినేవి. తర్వాత కొందరు ఎవరో బిచ్చగాళ్ళు వీళ్ళు వాళ్ళు కూడా పట్టుకెళ్తూ ఉండేవాళ్ళు. ఆయన తినకపోయినా వాళ్ళ కోసం అనమాట, వాటి మీద ఆధారపడి ఉన్న జీవుల కోసం ఆయన భిక్ష చేస్తూ ఉండేవారు చివరి రోజుల్లో కూడా. దాదాసాహెబ్ ఖాపర్డే ఒకరోజు స్నేహితులకు జాబులు వ్రాస్తూ లోకాభిరామాయణంలో జనసంసర్గంలో కాలం వృధా చేస్తున్నప్పుడు వ్యంగ్యంగా సాయి ఇంకా నయ్యం చేతులు కదిలించడం అన్నా పనైనా చేశావు అని దెప్పి పొడిచారు. ఒకసారి ఖాపర్డే ఏం చేశాడు, మనం సాయి సన్నిధి అప్పుడు గ్రంథం చదువుకుంటున్నప్పుడు కూడా ఇది చెప్పుకున్నాం. ఖాపర్డే ఒకరోజు స్నేహితులకు జాబులు రాస్తూ లోకాభిరామాయణంలో కాలం గడుపుతున్నాడు. అలా అలా ఉత్తరాలు రాస్తున్నాడు కూర్చుని. అతను ఏవో కబుర్లు లోకాభిరామాయణం రాస్తుంటే అలా కాలం వృధా చేస్తున్నాడు. చేస్తుంటే సరే ఒకసారి మసీదుకి వస్తాడు బాబా దగ్గరికి. వచ్చినప్పుడు బాబా వ్యంగ్యంగా అంటారనమాట, ఇంకా నయం చేతులు కదిలించడం అన్న పనైనా చేస్తున్నావు అని దెప్పి పొడిచారట. దెప్పి పొడిచారు అది, ఇంకా నయం ఆ పనైనా చేస్తున్నావు, చేతులు కదల్చడమైనా చేస్తున్నావు అని. అంటే బాబాకి అవేం నచ్చేవి కాదు, లోకాభిరామాయణం కబుర్లు చెప్పడం ఇట్లాంటివి ఆయనకి అట్లాంటివి ఏమీ నచ్చా. అంటే సమయాన్ని అట్లా వృధా చేసుకోవడం అన్నది మాత్రం అస్సలు ఏ మహాత్ములు అంగీకరించరు అని దెప్పి పొడిచారట బాబా, కనీసం ఆ పనైనా చేస్తున్నాం అనేసి. నిద్రలో కాలం గడిపేవారు వచ్చినప్పుడు వారిని మసీదులో ప్రవేశించనివ్వక బయట నుండే విభూతినిచ్చి పంపేసేవారు. చాలామంది నిద్రలో సోమరి ఇళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నిద్రలో కాలం గడిపేసే వాళ్ళు వచ్చేవారు. వస్తే వాళ్ళ మసీదు లోపలికి కూడా ప్రవేశించనిచ్చేవాళ్ళు కదట, బయట నుంచే వాళ్ళకి విభూతి ఇచ్చేసి పంపేసేవారట. ఇంక లోపలికి రానిచ్చేవారు కట్ట, బయట నుంచే విభూతి ఇచ్చి వెళ్ళిపోమనేవారట. ఇంకంతే, ఆయన దర్శనం ఉండేది కాదు. అంటే సోమరితనం అనేది మహాత్ములు ఎవ్వరికి నచ్చదు. బాబా అస్సలు ఇష్టపడేవాళ్ళు కాదు సోమరిగా ఉండేవాళ్ళని చూస్తే. ఆయన నిరంతరం అట్లా శ్రమిస్తూనే ఉండేవాళ్ళు. అదే నేర్చుకోండారా అని చెప్పారు మనకు కూడా. అది మనం సాయి అలా త్రిప్పి పంపేలా ప్రవర్తిస్తున్నామో మెచ్చేలా ప్రవర్తిస్తున్నామో గుర్తించడం అవసరం. మనం అలా బాబా మనల్ని తిప్పి పంపేసేలాగా మనం ప్రవర్తిస్తున్నామా లేక బాబా మనల్ని మెచ్చుకునేలా ప్రవర్తిస్తున్నామా అనేది మనం మనకు మనమే గుర్తుంచుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి అని చెప్పారు. అక్కడ బాబా కూర్చుని ఉన్నారు, మన ఇంట్లో ఆయన అట్లా ఉన్నారు కదా, పటం రూపంలో ఉన్నారు, సర్వత్రా ఉన్నారు. ఉన్న ఆయన దగ్గర మనం ఎట్లా ఉంటున్నాం? ఆయన దగ్గరికి వెళ్ళేలా ఉంటున్నామా లేకపోతే ఆయన పొమ్మనేలా మనం ఉంటున్నామా? మన ఇంట్లో అసలు ప్రవర్తన ఎట్లా ఉంది అది మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా జాగ్రత్త. మనం అనుకుంటాం మన ఇల్లే కదా అన్నట్టుగా అనుకుంటాం, మరి ఆయన అంతటా ఉన్నారు కదా, గుడికి వెళ్తేనే బాబానా, షిరిడి వెళ్తేనే బాబానా, లేకపోతే సత్సంగానికి వెళ్తేనే బాబానా? ఏ మన ఇంట్లో కూడా ఉన్నారు కదా ఆయన, మన ఇంట్లో మాత్రం అలా ఎందుకు ఉండట్లేదు మన ప్రవర్తన? ఆయన తెలుస్తుంది కదా. మిగతా చోట్ల మనం జాగ్రత్తగా ఉండొచ్చు, మన ఇంట్లో మనం ఎలా ఉంటున్నామో ఆయన తెలుసు కదా, మరి అక్కడ కూడా సరిగ్గా ఉండాలి కదా. నేను మీకు అనేకసార్లు చెప్పానండి, సత్సంగం భజన గ్రంథం అసలు మన జీవితం మనం ఎట్లా ఉండాలన్నది తెలుపుతుంది అన్నది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఓన్లీ సత్సంగం అనే కాదండి, సత్సంగంలోనే కాదు, మనం అసలు జీవితంలో మన ఇంట్లో కానీ మన తోటి వారితో కానీ మన జీవితంలో అసలు మనం ఎట్లా ఉండాలన్నదే ఆ సత్సంగం ద్వారా మనం నేర్చుకునేదని నాకు ఆ గ్రంథం చదివినప్పుడు ఫస్ట్ వచ్చిన ఫీలింగ్ అది. అక్కడ ఏదో బాగుండి ఇంటికి వచ్చిన ఉన్నా అదేనా బాబాకు తెలుస్తుంది కదా, మనం ఎక్కడ వెళ్ళినా సరిగ్గా ఉండమనే చెప్పేది అది. అందుకని బాబా ఏం చేశారట, నిద్రలో కాలం గడిపేసి వారు వచ్చినప్పుడు మసీదులోకి రానిచ్చేవారు కదట, బయట నుంచే విభూతినిచ్చేసి పంపేసేవారట. మనం అలా సాయి త్రిప్పి పంపేలా ప్రవర్తిస్తున్నామో మెచ్చేలా ప్రవర్తిస్తున్నామో గుర్తించడం అవసరం. మన కూడా ఆయన దెప్పి పొడిచేలాగా అనేలాగా మనం ఉంటున్నామా, ఏదో కాలక్షేపం గడిపేస్తూ లోకాభిరామాయణంతో గడిపేస్తూ అట్లా ఉంటున్నామా, లేకపోతే నిద్రపోతూ కాలం గడుపుతున్నామా బాబా బయట నుంచే పొమ్మనేలాగా? ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇంకొక స్థాయికి చెందిన సత్యంలో కూడా ఇందులో ఇమిడి ఉన్నది. రక్తశుద్ధి ప్రసరణ, మానసిక స్థితి కూడా శ్వాసక్రియతో ముడిపడి ఉన్నాయి. శ్వాసక్రియను నడిపించే జీవచలన శక్తిని ప్రాణమన్నారు. అట్టి ప్రాణచలనం నిర్దుష్టంగా ఉండకపోతే సోమరితనము, తనకు శ్రేయస్కరమైన రీతిన శారీరక మానసిక ఉత్తమమైన కృషిని చెయ్యలేని బలహీనత తనలో పాదుకొంటాయి. ఇదే జపధ్యానాదులు నియమంగా చేసే పట్టుదల లేకపోవడంగాను, సరైన విజ్ఞానాన్ని ఆర్జించలేని మానసిక దౌర్బల్యంగాను, జపధ్యానాదులు కని కూర్చున్న మనస్సు నిలుపలేని అశక్తతగాను ప్రకటమై సాధకులను నిరుత్సాహపరుస్తుంది.
ఇంకొక స్థాయికి చెందిన సత్యం కూడా ఇందులో ఉన్నది అని చెప్తున్నారు. ఎందుకు అసలు మనం పనిచేస్తూ సోమరిగా ఎందుకు ఉండకూడదు, అట్లా పనిచేస్తూ శ్రమిస్తూ అసలు ఎందుకు ఉండాలి ఏంటి అంటే దాంట్లో ఇంకొక సత్యం కూడా ఉందని చెప్తున్నారు. అదేంటో చూడండి. రక్తశుద్ధి ప్రసరణ మానసిక స్థితి కూడా శ్వాసక్రియతో ముడిపడి ఉన్నాయి. మనలో ఉండే ఆ రక్తశుద్ధి, రక్త ప్రసరణ, మన మానసిక స్థితి ఇవన్నీ కూడా మన శ్వాసక్రియతో ముడిపడి ఉన్నాయట. గుర్తుపెట్టుకోండి, మన శ్వాసక్రియతో ఇవన్నీ ముడిపడి ఉన్నాయట. మన మానసిక స్థితి, రక్త ప్రసరణ, రక్తశుద్ధి ఇవన్నీ దాంతోనే ముడిపడి ఉన్నాయట. శ్వాసక్రియను నడిపించే జీవచలన శక్తిని ప్రాణం అన్నారు. ప్రాణం అంటే మన శ్వాసక్రియను నడిపించే జీవచలన శక్తి, అదే ప్రాణం అంట. ప్రాణం అంటే అదే కదండి, ఊపిరి. మన శ్వాసక్రియ అది లోపల ఎప్పుడైతే ఆగిపోతుందో ప్రాణం పోయిందంటారు, అంతే కదా. అందుకని ఆ శక్తిని ప్రాణం అన్నారు. అట్టి ప్రాణచలనం నిర్దుష్టంగా ఉండకపోతే, ఆ ప్రాణచలనం అని ఏదైతే ఉన్నదో ఆ శ్వాస, ఆ ప్రాణచలనం అది సరిగ్గా లేకపోతే కనుక, నిర్దుష్టంగా ఉండకపోతే సోమరితనం, తనకు శ్రేయస్కరమైన రీతిన శారీరకంగా మానసికంగా ఉత్తమమైన కృషిని చేయలేని బలహీనత తనలో పాదుకుంటాయి. సోమరితనం వస్తుంటాయి. మనకి శ్రేయస్కరమైన రీతిగా శరీరాన్ని మానసికంగా ఉత్తమమైన కృషిని చేయలేనటువంటి బలహీనత మనలో పాతుకుపోతాయట. పాతుకుపోయి ఏమవుతుంది? జపధ్యానాదులు నియమంగా చేసే పట్టుదల లేకపోవడం గాను, పట్టుదల ఉండదు. జపము, ధ్యానము, పారాయణ, పూజ ఏవి నియమంగా చేయలేరు వాళ్ళు, పట్టుదల ఉండదు. గట్టిగా కూర్చుని ఒక గంట గ్రంథం చదవలేరు. ఏమైంది? సోమరితనం వచ్చేసింది. ఎందుకంటే సరిగ్గా లేదు లోపల ఆ ప్రాణశక్తి సరిగ్గా పనిచేయడం లేదు వాళ్ళకి, పట్టుదల ఉండదు. అలాంటప్పుడు ఆ తేడా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇంకా పట్టుదల ఉండదు, కూర్చొని చేసేటువంటి ఇది ఉండదు ఆ శక్తి. సరైన విజ్ఞానాన్ని ఆర్జించలేని మానసిక దౌర్బల్యంగాను, విజ్ఞానాన్ని కూడా వాళ్ళు ఆర్జించలేరు సరిగ్గా, గట్టిగా చదివి దాన్ని అర్థం చేసుకునేటువంటి ఆ కెపాసిటీ కూడా వాళ్ళకు ఉండదన్నమాట. అదొక దౌర్బల్యంగా తయారవుతుంది. దౌర్బల్యమే అదే, అర్థం చేసుకోలేకపోవడం కూడా. జపధ్యానాదులు కని కూర్చున్న మనస్సు నిలవలేని అసక్తతగాను, జపధ్యానాలు కని కూర్చుంటారు, కూర్చున్నా సరే మనసు నిలవదు. పూజ చేస్తున్నారనుకోండి, మనసు నిలవదు, ఏదో మొక్కుబడి పూజ అయ్యిందిలే అన్నట్టు. పారాయణ చేస్తున్నారు, దాని మీద మనసు మనకు కూడా జరుగుతూ ఉంటుందండి అప్పుడప్పుడు. ఇది అప్పుడప్పుడు కాదు, ఎక్కువసార్లు జరుగుతుంది. మనసు చాలా కొద్దిగానే నిలుస్తూ ఉంటుంది, ఎక్కువ శాతం నిలవదు. ఎందుకంటే మనలో అలాంటి దౌర్బల్యం చాలా ఉంది.
మనసు నిలవలేని అసక్తతగాను ప్రకటమై సాధకులను నిరుత్సాహపరుస్తుంది. నిరుత్సాహం వస్తుంది, ఏమవుతుంది బాబాయ్ ఏదో చేయలేకపోతున్నాం, ఇదేదో మన వల్ల కాదులే అని అనిపిస్తూ ఉంటుంది. అబ్బో ఎవరో చేస్తారు, మన వల్ల కాదు అని అనిపిస్తూ ఉంటుంది. శ్వాసక్రియ మీద మానసిక స్థితి ఆధారపడుతుందనడానికి ఒక రుజువు భయము, ఆశ్చర్యము, దుఃఖము వంటివి కలిగినప్పుడు శ్వాసగతి తదనుసారం మారుతుంది. అసలు శ్వాసక్రియ మీదే, శ్వాస మీదే మన మానసిక స్థితి అనేది ఆధారపడి ఉంటుందట. దీన్ని బట్టి అది ఎంత ఇంపార్టెంటో చూడండి. మన మానసిక స్థితి అంతా శ్వాసక్రియ మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్తున్నారు. దానికి ఒకటే రుజువు, మీరు చూసుకోండి అవునో కాదో అని చెప్తున్నారు. భయం, ఆశ్చర్యం, దుఃఖం ఇలాంటివి కలిగినప్పుడు శ్వాసగతి తదనుసారం మారుతుంది. మన శ్వాస తీసుకునే ఇది కూడా మారుతుంది. చూడండి, భయం వేసినప్పుడు మారిపోతుంది మనకి ఆ శ్వాస తీసుకోవడం, ఆశ్చర్యం కలిగినప్పుడు మారిపోతుంది, దుఃఖం, విపరీతమైన బాధ, దుఃఖం వచ్చినప్పుడు కూడా శ్వాస మారిపోతుంది మనకి. అవన్నీ ఆ గతి మారిపోతుంది తదనుసారంగా. ఆ ఏ అయితే ఎమోషన్ వచ్చిందో ఆ ఎమోషన్ బట్టి మన శ్వాసక్రియ కూడా మారిపోతుంది. విసుగు చెందినప్పుడు నిట్టూర్చడం, ఆవలించడం జరుగుతుంది. ఆవలించడం, ఇలాగ నిట్టూర్చడాలు ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? విసుగు చెందినప్పుడు వస్తాయి. చూసారా, మనలో వచ్చే ఆ మార్పులన్నిటికీ ఇవన్నీ బయటకు కనిపించేవి అనమాట మనకి. శ్వాస చలనము మనస్సు శారీరక స్థితితో ముడిపడి ఉన్నాయనడానికి ఒక రుజువు. శ్వాస చలనము మన మనస్సు శారీరక పరిస్థితితో ముడిపడి ఉంది అని చెప్పడానికి ఒక రుజువు ఉందట. అదేంటో చూద్దాం మనం. మామూలు కంటే వేగంగా పని మీద నడుస్తున్నప్పుడు మనస్సు ఆ ఒక్క లక్ష్యంపై నిలిచి వేరొక ఆలోచన చేయలేము. మామూలు కంటే ఫాస్ట్గా మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది, మన మనస్సు అంతా చేసే ఆ పని మీదే ఉంటుంది, వేరే ఆలోచన ఉండదు. అలా కాక వేరే ఆలోచనలు మెదిలితే మనకు తెలియకనే నడక మందకిస్తుంది. కానీ ఇదే ఒక ఆలోచన పెట్టుకుని మనం చేస్తూ ఉన్నాం అని అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ పని స్లో అయిపోతుంది. అంటే చేసి ఇక్కడ పని చేస్తున్న ఆలోచన వేరే ఉంది, స్లో అయిపోతుంది. ఇప్పుడు నడవడం మొదలెట్టాం అనుకోండి, నడుస్తున్నప్పుడు ఒక లక్ష్యం, ఇక్కడికి వెళ్ళాలి అన్న లక్ష్యం ఏదో పెట్టుకున్నాం మనం, పలానా చోటకి వెళ్ళాలి అని పెట్టుకుని మంచి పట్టుదలగా ఫాస్ట్గా అక్కడికి వెళ్ళడమే అనుకుంటూ అదే ఎత్తుతో వెళ్తున్నాం అనుకోండి, వేరే ఆలోచన ఉండదు, ఫాస్ట్గా వెళ్ళిపోతాం, చక్క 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 వెళ్ళిపోతాం. అదే ఏదో నడుచుకుంటూ ఆలోచిస్తూ వెడుతున్నాం అనుకోండి, ఇట్లా నడక మొదలెట్టాం కానీ ఆలోచన ఎటో ఉంది, ఏదో ఆలోచిస్తున్నాం మనం, వెళ్ళాల్సింది ఏంటి ఇదంతా కాకుండా వేరే ఆలోచిస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, స్లో అయిపోతుంది, తెలియకుండానే నడక స్లో అయిపోతుంది, ఎంతకీ రాదు అనుకున్న చోటు అలా స్లో అయిపోతుంది అనమాట నడక.
అలా పని కూడా అంతే, ఆలోచిస్తుంటే స్లో అయిపోతాం మనం. అలానే ఆశ్చర్య దుఃఖ భయాది స్థితులు కలిగినప్పుడు గుండె దడదడలాడడం మొదలై శారీరకమైన మార్పులు కలుగుతాయి. అలానే మనకి ఆశ్చర్యం కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, భయాది స్థితులు కలిగినప్పుడు, భయం వేసినప్పుడు గుండె దడ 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 దడలాడుతుంది. చూడండి, నాకు కూడా అనుభవమే అది. భయం వేసింది అనుకోండి, గుండె చూడండి టకటక దడ దడ కొట్టుకుంటూ ఉంటుంది. దుఃఖం చాలా బాధ వేసినప్పుడు కూడా గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఇవన్నీ మనకి శరీరంలో మార్పులు టక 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 వచ్చేస్తాయి మనకి. మనలోంచి వచ్చే ఆ ఎమోషన్, ఆ ఫీలింగ్ని బట్టి లోపల మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. శ్వాస మారిపోతుంది, మన గుండె కొట్టుకోవడం మారిపోతుంది, అంతా మొత్తం మారిపోతుంది చూడండి శరీరంలో. అంటే ఒక్క ఫీలింగ్ అన్నది ఎంత మార్చేస్తుందో చూడండి. గాఢంగా నిద్ర పట్టినప్పుడు శ్వాస ఎంతో మందంగా సాగుతుంది. గాఢంగా నిద్రపోయాం, నిద్రపోతే ఆ నిద్రలో శ్వాస మందంగా స్లోగా పీల్చుకోవడం, అలా స్లోగా వదలడం మందంగా జరుగుతుంది. ఫాస్ట్గా ఉండదు, మందంగా జరుగుతుంది అది. ఇప్పుడే హాయిగా నిద్రపోయి ఉంటాం మనం గాఢంగా, శ్వాస అలా స్లోగా పీల్చుకుంటాం, వదులుతాం, అలా జరుగుతుంది శ్వాసక్రియ. అసలు మానసిక శారీరక మాంద్యము, దౌర్బల్యము మొదట మనలో ఎందుకు ఎలా పాదుకుంటాయి? అసలు ఈ మానసిక శారీరక మాంద్యము, దౌర్బల్యము ఇలాంటివన్నీ అసలు మనం ఎందుకు ఇలాంటివన్నీ వస్తున్నాయి మనకి అన్నది మాస్టర్ గారు చాలా వివరంగా రాశారండి. ఇది చాలాసార్లు నేను చదువుకుంటూ ఉంటాను, చాలాసార్లు అండి. నేను చాలాసార్లు ఆలోచించాను దీనికి సొల్యూషన్ ఏంటి, సొల్యూషన్ ఏంటి అని కూడా నేను ఆలోచించాను దీనికి. తర్వాత తెలిసింది నాకు, కానీ చెప్తున్నాను. ఇది ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అందుకని వాళ్ళు ఇది స్టార్ట్ చేయను. మనం మళ్ళీ మండే చక్కగా ఫ్రెష్గా దాన్ని చదువుకుందాం. చాలా బాగా చెప్పారు మాస్టర్ గారు, చాలా మనకి అవసరమైనది అన్నమాట. అందుకని ఏంటంటే ఇలా మనం మనలో వచ్చే ఎమోషన్ బట్టి మన శరీరంలో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. మొత్తం మన శ్వాస మారిపోతుంది, ఆ గుండె కొట్టుకోవడం మారిపోతుంది, ఆ ఎమోషన్ బట్టి మారిపోతూ ఉంటాయి. అందుకని మనకి ఏమవుతూ ఉంటుందట, మానసిక శారీరక మాంద్యము, దౌర్బల్యము మనకు వచ్చేస్తూ ఉంటుంది. ఆ మార్పుల వలన మానసిక స్థితి అంతా దీని మీద ఆధారపడి ఉంటుంది, శ్వాస మీద వాటి మీద ఆధారపడి ఉంటుంది మనకి. అది అసలు మనకి ఎందుకు ఇలాంటివి పాదుకుంటున్నాయి, అసలు ఎందుకు ఇలాంటి మానసిక శారీరక దౌర్బల్యాలు మనకి ఎందుకు ఇలా వస్తున్నాయి? వచ్చేసాయి, వస్తున్నాయి కదా, వచ్చేసాయి ఆల్రెడీ మనకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వచ్చేసాయండి మన పెంపకాలు, మన పెరిగిన తీరు, వాతావరణం, వాటెవర్. అప్పటికే బయట పరిస్థితులు మారిపోయాయి, సమాజం మారిపోయింది.
వాటన్నిటి వలన వచ్చేసాయి. అవి ఏమిటి అసలు చూద్దాం, మనకు తెలియదు. అదే శారీరక మానసిక దౌర్బల్యాలను కూడా మనకు అసలు తెలియదు. అది ఎందుకు గట్టిగా కూర్చొని అసలు పారాయణ చేయలేకపోతున్నాం మనం అంతలాగా, అబ్బో అనిపిస్తుంది మనం చూడండి కదా. కూర్చున్నా ఒకవేళ ఏదైనా బలవంతాన్న శరీరాన్ని ఎట్లో గట్లా పెట్టినా దృష్టి ఉండదు దాని మీద. అసలు ఇట్లాంటివన్నీ ఎందుకు వస్తున్నాయి మనకి? లేదా భయము, ఇవన్నీ రకరకాల ఫీలింగ్స్, దుఃఖము, అసలు ఇట్లాంటివన్నీ అసలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు గట్టిగా ఉండలేకపోతున్నాం మనం అందరం అండి. ఇదేం పెద్ద ఎవడో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్న అమ్మాయి ఎక్సెప్షన్ అని ఏం కాదు, నేనే ఎక్సెప్షన్ ఏం కాదు, మనం అందరం మొత్తం అసలు ఎందుకు, ఏమిటి, ఎందుకు ఇట్లా జరిగింది, అది అట్లా నివారించుకోవాలి. అది కూడా చెప్పుకుందాం మనం. నేను ఆలోచించాను ఎలాగ ఎలాగ అనుకుని మొత్తం మీద సమాధానం దొరికింది, కొన్ని సంవత్సరాలుగా దొరికింది అది, కొన్నేళ్ళకి అలా. అది కూడా షేర్ చేసుకుంటాను నేను. అది మనం సోమవారం మనం మళ్ళీ చదువుకుందామండి జాగ్రత్తగా. ఈలోపు వీలైతే చదువుకోండి, కానీ చాలా బాగుంటుంది, అది చాలా అవసరమైంది. ఇది ముఖ్యంగా తర్వాత పిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అంటే మనలా వాళ్ళు ఉండకూడదు అని అనుకునే వాళ్ళకి నేను చెప్పేది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.